నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా పురాతనమైన, కానీ ఈనాటికి ఎంతో ముఖ్యమైన ఒక సమస్య గురించి లోతుగా చర్చిద్దాం.
అవును, ఆ సమస్య ఏంటంటే మన చుట్టూ బోలెదంత సమాచారం.
ఖచ్చితంగా. టీవీలో, ఫోన్లో, వాట్సాప్లో ప్రతిరోజు మనమీదకు వందల కొద్దీ అభిప్రాయాలు, సలహాలు, సిద్ధాంతాలు వచ్చిపడుతుంటాయి.
ఎందరో నిపుణులు, గురువులు, ఇన్ఫ్లుయెన్సర్లు.
మరి ఇంత గందరగోళంలో ఎవరిని నమ్మాలి? ఏది నిజం, ఏది అబద్ధమని ఎలా తెలుసుకోవాలి?
ఈ సమస్య మనది మాత్రమే కాదు. కొన్ని వేల ఏళ్ల క్రితం కేశపుత్త నగరంలోని కాలాములు అనేవాళ్లు కూడా సరిగ్గా ఇదే సమస్యతో సతమతమయ్యారు.
వాళ్లకి బుద్ధుడిచ్చిన ఒక ప్రాక్టికల్ గైడ్ గురించి ఈరోజు మనం లోతుగా పరిశీలిద్దాం. ఈ చర్చకు ఆధారం the principle of self verifying wisdom అనే మూలం.
అవును, గుడ్డి నమ్మకాలను పక్కన పెట్టి మన సొంత అనుభవంతో సత్యాన్ని ఎలా కనుక్కోవాలో అన్వేషించడమే మన లక్ష్యం.
దీన్ని కేవలం ఒక మతపరమైన సంభాషణగా చూడకూడదు అనిపిస్తోంది.
అస్సలు చూడకూడదు. ఇది క్రిటికల్ థింకింగ్కు, అంటే విమర్శనాత్మక ఆలోచనకు ఒక టైమ్లెస్ మాన్యువల్ లాంటిది.
ముఖ్యంగా ఈ రోజుల్లో ఫేక్ న్యూస్ ప్రపంచంలో.
అవును, మనందరం భిన్నమైన అభిప్రాయాల మధ్య నలిగిపోతున్నప్పుడు బుద్ధుడు చెప్పిన ఈ పద్ధతి ఒక కంపాస్ లాంటిది. ఏది పట్టుకోవాలో, ఏది వదిలేయాలో మనకు మనమే నిర్ణయించుకునే శక్తినిచ్చే ఒక సాధనమిది.
సరే, ముందుగా అసలు ఈ కాలాముల పరిస్థితి ఏంటో కాస్త వివరంగా చూద్దాం.
తప్పకుండా. వాళ్ల కేసపుత్త నగరానికి చాలామంది గురువులు, పండితులు వస్తూ పోతూ ఉండేవారట.
ఓకే.
ప్రతి ఒక్కరూ మా సిద్ధాంతమే కరెక్ట్, మిగతా వాళ్లంతా తప్పు అని చెప్పడమే కాకుండా ఇతరుల వాదనలను విమర్శించి ఖండించేవారట.
పాపం వాళ్ళకేం చేయాలో అర్థం కాలేదు. పూర్తి కన్ఫ్యూజన్.
ఆ పరిస్థితిని మనం ఈజీగా ఇమాజిన్ చేసుకోవచ్చు. మన సోషల్ మీడియా ఫీడ్ లాంటిదే అది.
నిజమే. ఒకరు కీటో డైట్ మంచిదంటారు, ఇంకొకరు అది ప్రమాదమంటారు, ఒకరొక రాజకీయ పార్టీని పొగుడుతారు, ఇంకొకరు తిడతారు.
సరిగ్గా అదే. కాలాముల గందరగోళం మన గందరగోళం ఒకటే.
వీళ్లలో ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరి మాట నమ్మాలి అనే డౌట్తో చివరికి వాళ్ళు బుద్ధుడి దగ్గరికి వెళ్లారు.
అయితే వాళ్ళు అడిగిన ప్రశ్నకు బుద్ధుడు ఇచ్చిన సమాధానం అద్భుతం. ఆయన వాళ్ళందరూ తప్పు, నేను చెప్పేది వినండి అని అనలేదు.
అనలేదా? మరేం చెప్పారు?
బదులుగా ఆయన ఒక 10 రకాల ఆధారాలను గుడ్డిగా నమ్మొద్దని చెప్పారు. ఇవి చాలా ఆసక్తికరంగా ఉంటాయి.
ఓ, అంటే ఏవి నమ్మాలో చెప్పే ముందు ఏవి నమ్మకూడదో చెప్పారన్నమాట. ఏంటవి?
అవును, ఆ 10 విషయాలు ఇవి. 1, ఎవరో చెప్పారు కదా అని, అంటే వదంతులు, రిపోర్ట్ల ఆధారంగా నమ్మొద్దు.
ఇది కరెక్ట్. మన వాట్సాప్ యూనివర్సిటీ ఫార్వర్డ్లన్నీ ఈ కోవలోకే వస్తాయి.
ఖచ్చితంగా. 2, తరతరాలుగా వస్తున్న సాంప్రదాయం కదా అని గుడ్డిగా ఫాలో అవ్వొద్దు.
ఆఫీసుల్లో మేమెప్పటినుంచో ఈ పనిని ఇలాగే చేస్తున్నాం, ఎందుకు అని అడగకూడదు అంటుంటారు కదా, అలాగా?
సరిగ్గా అదే.
3. ఇది పురాణాల్లో ఉంది లేదా ఒక లెజెండ్ అని చెప్పి నమ్మొద్దు.
ఓకే.
4. పవిత్ర గ్రంథాల్లో రాసి ఉంది కదా అని గుడ్డిగా అంగీకరించొద్దు.
ఒక్క నిమిషం, ఇది చాలా పెద్ద విషయం కదా. ఆ కాలంలో పవిత్ర గ్రంథాలను ప్రశ్నించడం అంటే.
చాలా పెద్ద విషయం. అందుకే ఇది అంత విప్లవాత్మకమైనది. ఇక 5, కేవలం లాజికల్గా అనిపిస్తోంది కదా అని ఒక నిర్ధారణకు రావద్దు.
ఎందుకు? లాజిక్ ముఖ్యం కదా.
ముఖ్యం. కాని కొన్నిసార్లు తప్పుడు విషయాలు కూడా చాలా తర్కబద్ధంగా అనిపించొచ్చు. చాలా కాన్స్పిరసీ థియరీలు వినడానికి చాలా లాజికల్గా ఉంటాయి, కాని వాటికి ఆధారాలు ఉండవు.
నిజమే, అర్థమైంది. తర్వాత?
6. ఊహల మీద ఆధారపడొద్దు. 7. ఉపమానాలు అంటే ఎనాలజీలు బాగున్నాయి కదా అని నమ్మొద్దు. 8. ఒకరి అభిప్రాయాలు మనకు నచ్చాయి కదా అని వాటిని గుడ్డిగా స్వీకరించొద్దు. 9. ఇలా జరగడానికి అవకాశం ఉంది కదా అంటే ప్రాబబిలిటీ ఆధారంగా నమ్మొద్దు.
ఓకే.
ఇక 10వది, ఇది చాలా ముఖ్యం. ఈ వ్యక్తి మన గురువు, మన టీచర్ కదా, కాబట్టి ఆయన చెప్పింది కరెక్టే అయ్యుంటుంది అని కూడా గుడ్డిగా నమ్మొద్దు.
వావ్! అంటే అధికారాన్ని పూర్తిగా ప్రశ్నించమంటున్నారు. గ్రంథాలు, గురువులు, సంప్రదాయాలు వేటిని గుడ్డిగా ఫాలో అవ్వొద్దని చెప్పడం నమ్మశక్యంగా లేదు.
నిస్సందేహంగా. ఆయన చెబుతున్నదేంటంటే సత్యానికి గేట్ కీపర్లు ఎవరూ లేరు, మీ అనుభవమే మీకు ప్రమాణమని.
సరే, ఈ బాహ్య ఆధారాలన్నింటినీ నమ్మొద్దని చెప్పారు. మరప్పుడు సత్యాన్ని ఎలా తెలుసుకోవాలి? దానికేమైనా దారి చూపించారా? లేకపోతే అంతా శూన్యమేనా?
ఇక్కడే అసలు విషయముంది. ఆయన ఒక ప్రాక్టికల్ పర్సనల్ టెస్ట్ను ప్రతిపాదించారు. దాన్ని మనం అంతర్గత పరీక్ష అనొచ్చు.
అంతర్గత పరీక్ష?
అవును. ఆయన కాలములతో ఇలా అన్నారు: కాలములారా, ఏ విషయాలైతే మీకు మీకే స్వయంగా తెలుస్తాయో, అంటే ఈ గుణాలు అకుశలమైనవి, నిందనీయమైనవి, తెలివైన వారిచే విమర్శించబడతాయో.
ఒక్క నిమిషం. అకుశల అనే పదం కొంచెం ఆసక్తికరంగా ఉంది. సాధారణంగా మనం పాపం లేదా తప్పు లాంటి పదాలు వింటాం. కానీ ఇక్కడ అకుశల అంటే అన్స్కిల్ఫుల్ అని అర్థం వస్తుంది కదా. దీని వెనక ఏదన్నా లోతైన అర్థం ఉందా?
అద్భుతమైన పాయింట్ పట్టుకున్నారు. బుద్ధుడు ఇక్కడ నైతికతను ఒక నైపుణ్యంగా చూపిస్తున్నాడు.
ఒక స్కిల్ లాగానా?
అవును. ఇది మంచి లేదా చెడు అనే తీర్పు కాదు. ఇది ఒక స్కిల్ లాంటిది. ఉదాహరణకు, మనం సంతోషంగా ఉండటమనేది ఏదో అదృష్టం వల్ల వచ్చేది కాదు. అది మనం నేర్చుకుని ప్రాక్టీస్ చేయగల ఒక నైపుణ్యం, అంటే కుశల.
ఓ, ఓకే. అంటే బాధపడటం అనేది ఒక నైపుణ్యం లేకపోవటం అంటే అకుశల.
సరిగ్గా అదే. ఈ ఫ్రేమ్వర్క్ మొత్తం మనల్ని నిందితుడి స్థానం నుండి ఒక విద్యార్థి స్థానంలోకి మారుస్తుంది. నేను చెడ్డవాడిని అని బాధపడకుండా ఈ విషయంలో నా స్కిల్ పెంచుకోవాలి అని ఆలోచించేలా చేస్తుంది.
ఓకే, ఇది చాలా పవర్ఫుల్ ఆలోచన. సరే, ఆ టెస్ట్ గురించి ఇంకా చెప్పండి.
ఆయనేమన్నారంటే, వీటిని ఆచరిస్తే దీర్ఘకాలంలో నష్టానికి, బాధకు దారితీస్తాయి అని మీకు తెలిసినప్పుడు వాటిని వదిలిపెట్టండి.
మనకు మనకే తెలిసినప్పుడా? అంటే మన అనుభవం ద్వారా?
అవును. మరి ఈ టెస్ట్ను ఆచరణలో ఎలా పెట్టాలో కూడా ఆయన చూపించారు.
అదెలా?
ఆయన కేవలం థియరీ చెప్పి వదిలేయలేదు, దాన్ని ఒక సంభాషణ రూపంలో ప్రాక్టికల్గా చేసి చూపించారు. ఆయన అత్యాస, ద్వేషం, మోహం అనే మూడు గుణాలను ఉదాహరణగా తీసుకున్నారు.
Greed, aversion and delusion. Okay.
ఆయన కాలామ్నులను సూటిగా అడిగారు. ఒక వ్యక్తి మనసులో అత్యాస పుట్టినప్పుడు అది అతనికి మేలు చేస్తుందా, కీడు చేస్తుందా?
దానికి వాళ్ళేం సమాధానం చెప్పారు?
వాళ్లు వెంటనే కీడు చేస్తుంది ప్రభూ అన్నారు. ఎందుకంటే అది వాళ్ల అనుభవంలో చూసిన విషయం.
వాళ్ల సొంత అబ్జర్వేషన్ అన్నమాట.
అవును. అప్పుడు బుద్ధుడు ఇంకా లోతుగా వెళ్లారు. అత్యాశకు లోనైన వ్యక్తి దానివల్ల ప్రభావితమై హత్యలు చేయడం, దొంగతనాలు చేయడం, అబద్ధాలు చెప్పడం వంటి పనులు చేసి ఇతరులను కూడా అలాంటి పనులు చెయ్యమని ప్రోత్సహిస్తాడుగదా. ఇవన్నీ దీర్ఘకాలంలో అతనికి, ఇతరులకు నష్టాన్ని, బాధను కలిగిస్తాయి కదా అని అడిగారు. దానికి వాళ్ళు అవును ప్రభూ, నిజమే అని ఒప్పుకున్నారు.
ఇక్కడ గమనిస్తే ఆయన అత్యాశ తప్పు అని డిక్లేర్ చేయడం లేదు.
లేదు.
వాళ్ల అనుభవం నుంచే ఆ నిజాన్ని బయటకు తీస్తున్నారు. ప్రశ్నల ద్వారా వాళ్లకే అర్థమయ్యేలా చేస్తున్నారు.
సరిగ్గా అదే. అందుకే దీన్ని స్వీయ నిర్ధారిత జ్ఞానం అంటారు. ఈ గుణాలు నైపుణ్యం లేనివా, ఉన్నవా అని అడిగితే వాళ్లే నైపుణ్యం లేనివి అన్నారు.
అకుశలమైనవి అని.
అవును. తెలివైన వాళ్ళు వీటిని విమర్శిస్తారా, పొగుడుతారా అంటే విమర్శిస్తారు అన్నారు. చివరికి అత్యాశ అనేది అకుశలమైనది, నిందనీయమైనది మరియు బాధకు దారితీస్తుందని వాళ్లే అంగీకరించారు.
కాబట్టి దాన్ని వదిలేయాలనే నిర్ణయానికి కూడా వాళ్లే వచ్చారు.
వారే వచ్చారు.
అయితే ఇక్కడ నాకొక సందేహం వస్తోంది. కొన్నిసార్లు స్వల్పకాలంలో అత్యాశ లాభాన్ని ఇస్తున్నట్టు అనిపించవచ్చు కదా?
తప్పకుండా.
ఉదాహరణకు వ్యాపారంలో అత్యాశ పడితే ఒక కంపెనీకి త్వరగా లాభాలు రావచ్చు. ఒక ఉద్యోగి అత్యాశతో ఇతరులను తొక్కేసి ప్రమోషన్ సంపాదించవచ్చు. మరి అలాంటి పరిస్థితుల్లో ఈ టెస్ట్ ఎలా పనిచేస్తుంది?
చాలా ముఖ్యమైన ప్రశ్న. అందుకే బుద్ధుడు ఆ ఫ్రేమ్వర్క్లో దీర్ఘకాలిక అనే పదాన్ని వాడారు.
ఓ, long term.
అవును. తాత్కాలికంగా లాభం వచ్చినట్టు అనిపించినా దీర్ఘకాలంలో దాని పర్యవసానాలు ఎలా ఉంటాయి? అత్యాశతో సంపాదించిన సంపద మనశ్శాంతినిస్తుందా?
ఇవ్వదు.
సంబంధాలను నాశనం చెయ్యదా? నమ్మకాన్ని దెబ్బతీయదా? ఆ వ్యక్తి లోపల ఒక రకమైన అభద్రతా భావాన్ని, ఒంటరితనాన్ని పెంచదా?
అవును, నిజమే.
ఆ టెస్ట్ ప్రకారం మనం తక్షణ ఫలితాన్ని కాదు, దాని దీర్ఘకాలిక ప్రభావాన్ని గమనించాలి. అదే అసలైన కొలమానం.
అర్థమైంది. అంటే షార్ట్ టర్మ్ గెయిన్స్ చూసి మోసపోవద్దని, అసలైన ఫలితం లాంగ్ రన్లో తెలుస్తుందని హెచ్చరిస్తున్నారన్నమాట.
ఖచ్చితంగా.
సరే, చెడును గుర్తించి వదిలేయడానికి ఈ పద్ధతి బానే ఉంది. కాని కేవలం చెడును వదిలేస్తే సరిపోదు కదా. జీవితంలో మంచిని, ఆనందాన్ని పెంచుకోవాలి కదా. దాని గురించి ఏమైనా చెప్పారా?
అక్కడికే వస్తున్నాను. బుద్ధుడు అదే ఫ్రేమ్వర్క్ను, అదే అంతర్గత పరీక్షను నాణ్యానికి రెండో వైపు కూడా వర్తింపజేయమన్నారు.
అంటే మంచి గుణాలకా?
అవును. ఆయన ఇలా అన్నారు. ఏ విషయాలైతే మీకు మీకే స్వయంగా తెలుస్తాయో, అంటే ఈ గుణాలు కుశలమైనవి, అంటే స్కిల్ఫుల్, నిందారహితమైనవి, తెలివైన వారిచే ప్రశంసించబడతాయి. మరియు వీటిని ఆచరిస్తే దీర్ఘకాలంలో మేలుకు, ఆనందానికి దారితీస్తాయి అని మీకు తెలిసినప్పుడు వాటిని స్వీకరించి వాటిలో నిలకడగా ఉండండి.
ఓకే. అంటే చెడును వదిలేయడం ఎంత ముఖ్యమో మంచిని చురుగ్గా పెంపొందించుకోవడం కూడా అంతే ముఖ్యమని చెబుతున్నారు.
అవును. దీనికి ఉదాహరణగా అత్యాశ లేకపోవడం, అంటే నాన్ గ్రీడ్, ఉదారత లేదా నిస్వార్థం గురించి ప్రశ్నిస్తారు.
అదెలా?
ఒక వ్యక్తిలో అత్యాశ లేకపోవడమనే గుణం ఉన్నప్పుడు అది మేలు చేస్తుందా, కీడు చేస్తుందా అని అడిగితే కాలాములు వెంటనే మేలు చేస్తుంది ప్రభూ అని చెబుతారు.
వాళ్ళ అనుభవం నుండి చెబుతారు.
అవును. ఎందుకంటే అత్యాశ లేని వ్యక్తి హింసకు పాల్పడడు, దొంగతనం చెయ్యడు, అబద్ధాలు చెప్పడు. అతని చర్యలు దీర్ఘకాలంలో తనకు, తన చుట్టూ ఉన్నవారికి మేలును, ఆనందాన్ని కలిగిస్తాయని వారే ఒప్పుకుంటారు.
అంటే ఒకే తర్కం, ఒకే కొలమానం. ఒక చర్య లేదా ఆలోచన యొక్క ఫలితాన్ని బట్టి దాని విలువను నిర్ణయించడం.
సరిగ్గా.
అది ఎంత గొప్పగా అనిపించినా, ఎంతమంది ఫాలో అవుతున్నా, దాని ఫలితం బాధను కలిగిస్తే దాన్ని వదిలేయాలి. అది ఎంత సింపుల్గా కనిపించినా దాని ఫలితం ఆనందాన్నిస్తే దాన్ని పట్టుకోవాలి. చాలా ప్రాక్టికల్గా ఉంది.
అదే ఈ సంభాషణ యొక్క అందం. ఇది నమ్మకానికి సంబంధించిన విషయం కాదు, ఫలితానికి సంబంధించిన విషయం.
ఇది మనకు పూర్తి స్వేచ్ఛను, అదే సమయంలో పూర్తి బాధ్యతని ఇస్తుంది.
ఖచ్చితంగా. మన జీవితానికి మనమే సైంటిస్ట్లం. ప్రతి ఆలోచన, ప్రతి చర్య ఒక ప్రయోగం లాంటిది. దాని ఫలితాన్ని నిజాయితీగా గమనించి డేటా ఆధారంగా మన నిర్ణయాలు తీసుకోవాలి.
ఈ మొత్తం చర్చ నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయం బహుశా ఇదేనేమో. ఈ సమాచార సముద్రంలో మనం నమ్మదగిన ఒక కెప్టెన్ను వెతకడం మానేసి మన అనుభవాన్నే మన కంపాస్గా మార్చుకోవాలి.
మనకు మనమే అధికారం కావాలి.
అవును. ఇవి కేవలం సమాచారాన్ని ఫిల్టర్ చేయడానికే కాదు, మన నైతిక నిర్ణయాలు తీసుకోవడానికి కూడా ఒక శాశ్వతమైన మార్గదర్శిలా పనిచేస్తోంది.
ఖచ్చితంగా. ఈ పురాతన జ్ఞానం నేటి మన డిజిటల్ యుగానికి ఎంతో అవసరం.
అదెలా వర్తిస్తుందంటారు?
చూడండి, మనల్ని ప్రభావితం చేయడానికి ప్రయత్నిస్తున్న ప్రతి యాడ్, ప్రతి న్యూస్ ఆర్టికల్, ప్రతి సోషల్ మీడియా పోస్ట్ విషయంలో మనం ఈ ఫ్రేమ్వర్క్ను వాడొచ్చు.
ఓహ్!
ఈ సమాచారాన్ని నమ్మడం వల్ల ఈ ఉత్పత్తిని కొనడం వల్ల, ఈ అభిప్రాయాన్ని ఏర్పరచుకోవడం వల్ల దీర్ఘకాలంలో నాకు, నా చుట్టూ ఉన్నవారికి మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి.
ఇది మనకు ఆరోగ్యకరమైన సందేహాన్ని, అదే సమయంలో శ్రద్ధతో కూడిన స్వీయ పరిశీలనను ప్రోత్సహిస్తుంది.
అవును, ఒకరు చెప్పారని కాదు, ఒక పుస్తకంలో ఉందని కాదు, దాని ఆచరణ వలన కలిగే ఫలితం ఆధారంగా నిర్ణయం తీసుకోమంటుంది.
ఈ చర్చ చాలా లోతైన ఆలోచనలను రేకెత్తించింది. మనం చివరిగా ఒక ప్రశ్నతో ముగిద్దాం.
తప్పకుండా.
ఈ సంభాషణ ఎక్కువగా అత్యాస, ద్వేషం వంటి వ్యక్తిగత, అంతర్గత గుణాలపై, వాటి ఫలితాలపై దృష్టి పెట్టింది. మరి ఇదే కఠినమైన స్వీయ నిర్ధారిత పరీక్షను మనం ఆధునిక ప్రపంచంలో ఎదుర్కొనే పెద్ద పెద్ద సంక్లిష్టమైన వ్యవస్థలకు, సిద్ధాంతాలకు వర్తింపజేస్తే ఏమవుతుంది?
ఆహా, అదొక సవాలుతో కూడిన ప్రశ్న. ఎందుకంటే ఒక వ్యక్తి అత్యాశ యొక్క ఫలితాన్ని మనం ప్రత్యక్షంగా చూడొచ్చు.
కాని ఒక ఆర్థిక విధానం యొక్క ఫలితం, అది చాలా అంశాలపై ఆధారపడి ఉంటుంది. దాన్ని వేరుచేసి చూడటం కష్టం కదా?
చాలా కష్టం. కాని సూత్రం అదే. ఒక రాజకీయ లేదా ఆర్థిక సిద్ధాంతాన్ని దాని వాగ్దానాల ద్వారానో, దాని తర్కం యొక్క గొప్పదనం ద్వారానో కాకుండా
దేని ద్వారా చూడాలి?
ఆచరణలో అది స్థిరంగా దీర్ఘకాలిక హాని మరియు బాధకు దారితీస్తోందా లేదా దీర్ఘకాలిక శ్రేయస్సు మరియు ఆనందానికి దారితీస్తోందా అని మనం నిష్పక్షపాతంగా నిర్ధారించుకోగలమా?
అంటే ఐడియాలజీని పక్కన పెట్టి అవుట్కమ్ని మాత్రమే చూడాలంటారు.
అవును. ఒక వ్యవస్థను దాని ఐడియాలజీతో కాకుండా అది సృష్టిస్తున్న నిజప్రపంచ ఫలితాలతో అంచనా వేయగలమా?
ఇది కేవలం వ్యక్తిగత అభ్యాసం నుండి సామాజిక వివేచన వైపు వేసే ఒక పెద్ద అడుగు.
చాలా పెద్ద అడుగు. దీనికి సమాధానమంత సులభం కాదు, కాని మనమందరం ఆలోచించాల్సిన ప్రశ్న.